దేవుని బిడ్డలైన వారు సువార్త ఉదయకాలంలో టిఫిన్ చేసే సమయం, బ్రేక్ఫాస్ట్ మా పరిచర్య కొరకై ఇది దొడ్లేరు చుట్టుపక్కల ప్రాంతంలో సువార్త జరుగుతూ ఉంది. కాబట్టి ప్రార్థించండి. ప్రభు అనేక గ్రామాలకి రక్షణ సువార్త ప్రకటించినట్లుగా Zion Branch Dodleru Carmel మందిరాన్ని ఆధారం చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ సువార్త చేస్తున్నాం. ఈ దినమున పంతొమ్మిదో తారీఖున ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట కోరుతుంటున్నాం. ప్రైజ్ లార్డ్. వాహనాల కొరకై సువార్త స్టాండ్లు, పాటలు దయచేసి దేవుని బిడ్డల కొరకై మా కొరకై ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట కోరుచుంటున్నాం. Praise lord.